ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడుకు దమ్ము ధైర్యం ఉంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట జగన్మోహన్ రెడ్డికి నేను అడుగుతున్నా సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు కడుపు అన్నం అన్నావా ఇంకేం తింటావా అని అడుగుతా ఉన్నా నేను ని ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి దమ్ము ధైర్యం కావాలా మెజారిటీ ఉంటే ఆటోమేటిక్ ఇస్తుంది కదా పట్టుమని నీకు పదైదు సీట్లు కూడా రాకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేదానికి ఏమైనా బీరువలో ఉంది ఎత్తుకొచ్చి ఇచ్చేసేదాన్ని నీకే కొన్ని ఫ్రిడ్జ్లో ఉంది ఎత్తుకొచ్చి ఇచ్చేసేదానికే మాట్లాడితే నేను సలహాదారుడు నేను సలహాదారుడు డబ్బా కొట్టేది కాదు ప్రతిపక్ష హోదా ఏం బీరువలో లేదు ఎత్తుకొచ్చి ఇచ్చేదానికి గతంలో నువ్వు పది సార్లు స్పీకర్లకు రేఖ రాసావు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే వాళ్ళు కూడా రిటర్న్గా రిప్లై ఇచ్చారు నీకు నీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేము అని చెప్పి ఇచ్చిన తర్వాత కూడా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవ్వు ప్రతిపక్ష హోదా అని చెప్పేది పైగా సూపర్ సిక్స్ పైన ప్రశ్నించడానికి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తారట మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏం చెప్పేది మీరు మొగోళ్ళే అయితే రండి అసెంబ్లీకి మేము కూడా అదే కోరుకుంటా ఉండేది రండి అసెంబ్లీకి ప్రశ్నించండి సూపర్ సిక్స్ పైన మేము సమాధానం చెప్తాము అదిలా మాట్లాడితే సిద్ధం సభా నోటి పెట్టి సిద్ధమా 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 అని అరిస్తే ఏమైపోతుంది సిద్ధంగా ఉన్నావు మేము నువ్వు సిద్ధమా అసెంబ్లీకి వచ్చేదానికి సూపర్ సిక్స్ పైన మేము ఇచ్చే సమాధానం వినే తట్టుకునేటువంటి దమ్ము ధైర్యం ఉందా సజ్జల రామకృష్ణ అడుగుతున్నా పైగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ముప్పై ఏళ్ళు అయిన తర్వాత దాని వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవాలంట కడుపు అన్నం తింటాను గడ్డి తింటున్నావా సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న జరిగిన ఎలక్షన్స్లో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిండేది ప్రజలు నీకు పథకం ఇచ్చున్నారు దాన్ని వినిపోటంటారా తిని ఉల్లు కువ్వెక్కి మతి భ్రమించి మాట్లాడొద్దు పిచ్చి పిచ్చిగా ప్రతిపక్ష హోదా కావాలంటే పది శాతం సీట్లు రావాలి అది రాలేదు దక్కలేదు ప్రజలు మిమ్మల్ని చేత్కరించేస్తే నువ్వు కడుపు అన్నమే తింటున్నావు ఇంకేం తింటున్నావు అర్థం కాదు మాటి మాటికి ప్రతిపక్ష హోదా ఇమ్మని చెప్పి అడిగేది దమ్ముంటేరా అనేది ఏంది పిచ్చి మాటలో నోరు జాగ్రత్తగా పెట్టుకొని లేకుండా తాటతేస్తాను నేనే